Hare Krishna, welcome to Janhavi Satvik kitchen. ఈరోజు స్పెషల్ వేడి వేడి పల్లి పకోడీ. ఇంగ్రీడియంట్స్, కావాల్సిన పదార్థాలు: పలుకులు, శనగపిండి, బియ్యం పిండి, గరం మసాలా, పసుపు, ఉప్పు, నిమ్మ చెక్క. గార్నిష్ కోసం కొంచెం కరివేపాకు. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు పలుకులకి ఒక కప్పు శనగపిండి వేసుకోవాలండి. పావు కప్పు మైదాపిండి వేసుకోవాలి. చిటికెడు గరం మసాలా, కొంచెం పసుపు, కారం అన్నీ బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. కొంచెం కొంచెం నీళ్ళు చిలకరించుకుంటూ వేసుకోవాలి, లేదంటే మరి పలచగా అయిపోతే పకోడీ నీట్గా రాదండి. మేము కారం తక్కువ వేసుకుంటున్నాము, మీకు స్పైసీగా కావాలంటే కొంచెం కారం వేసుకోవచ్చు. ఇంకా జీరా, ఎండుమిర్చి కూడా మిక్సీ పట్టుకొని వేసుకోవచ్చు. నేను అవి ఏమీ వేయట్లేదు, మా పిల్లలు ఇలాగే ఇష్టంగా తింటారని ఇలానే వేసుకుంటున్నాను. చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకోవాలండి. చూడండి, పొడి పొడిగా కలుపుకుంటే పకోడా బాగా వస్తుందండి. లాస్ట్లో నిమ్మ చెక్క పిండుకోవాలండి, ఎందుకంటే ఆ పులుపు వల్ల ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. ఈ పకోడీ పిల్లలు స్నాక్స్కి పెట్టుకోవచ్చండి. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు అయితే ఆఫీస్కి కూడా పట్టుకెళ్ళచ్చు. ఇది త్రీ డేస్ ఫోర్ డేస్ ఉంటుందండి, కరకరలాడుతూ ఉంటుంది కాబట్టి పకోడీ ఏం పాడవదు. మనం ఎప్పుడైనా దీన్ని తినొచ్చు. చూపిస్తున్న విధంగా కలుపుకున్నాక స్టవ్ ఆన్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకోవాలండి. కళాయిలో పకోడాకి సరిపోయేంత ఆయిల్ పోసుకోవాలి. ఎంత వేయించడానికి సరిపోతే అంత వేసుకోవచ్చు. దాంట్లో కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండాలండి. ఎక్కువగా ఒకేసారి వేస్తే వేగదండి, మధ్య మధ్యలో పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. పలచగా వేసుకొని సిమ్లో పెట్టుకొని వేపుకోవాలండి. వేపుకున్న ఒక్కొక్కసారి గరిటె పెట్టుకొని మొత్తం ఒకసారి కలుపుతూ ఉండాలండి, అడుగు పట్టకుండా ఉంటుంది. టెన్ మినిట్స్లో మనకు పకోడీ రెడీ అయిపోయిందండి. దీన్ని సర్వ్ చేసుకోవాలండి ఒక బౌల్లోకి. పలుకులతో ఏ ఐటమ్ అయినా హెల్దీ అనండి. పిల్లలకి ఇలా చేసి పెడుతుంటే ఇష్టంగా తింటారు, ఎంతో హెల్దీ కూడా కదా. సర్వింగ్ బౌల్లో తీసుకునే ముందు కొంచెం కరివేపాకుని నూనెలో వేయించాలండి. వేయించి పకోడీ మీద వేసుకోవాలి, అప్పుడు దాని టేస్ట్ ఇంకా బాగుంటుందండి. గార్నిష్ కోసం కూడా బాగుంటుంది. ప్రసాదాన్ని కృష్ణుడికి నైవేద్యం పెట్టి మనం ప్రసాదం తీసుకుందామండి. హరే కృష్ణ. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.
కృష్ణుడికి మనం ఏ ప్రసాదం పెట్టినా దానికి దాంట్లో తులసి వేసి సమర్పిస్తే చాలా మంచిదండి. కృష్ణ కటాక్షం మనకు కూడా కలుగుతుంది. రోజు హరే కృష్ణ జపమంత్రం చేయండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని చెప్పి రోజు జపం చేయండి.